మరి చెప్పండి, ఆరోగ్యంగా ఉండాలంటే మరి ఏం చేయాలి? అయితే సాయిల్ పాడైపోయింది. ఓకే, మరి
ఇప్పుడు సాయిల్ పాడైపోయింది తెలుస్తుంది కదా.
అవును.
మన హిమోగ్లోబిన్ 6 ఉందంటే అమ్మాని భయపడాలి కదా, కానీ భయపడ్డంలే, ఏదో మందులు వేసుకుంటా ఎట్లో కళ్ళ చుట్టూ నల్లగా ఉంటే దానికి ప్యాచప్లు వేసుకొని ఇది వేసుకొని దానికి వేసుకొని క్రీములు అది ఫౌండేషన్లు వేసి ఏందో అవన్నీ వేసి క్రీములు వేసుకొని అందంగానే అరే లోపల తీసేస్తే మొత్తం అంతా డల్గా ఉంది, మాటలు లేవు, మాటలు బాగా అట్లా ఫ్లో లేదు, మాట్లాడాలంటే శక్తి, మాట్లాడేదాన్ని కూడా శక్తి తెచ్చుకుంటా ఉంటాం.
హ్మ్. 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 అయితే నిన్న కాలర్‌తో మీరు చెప్పారు, జొన్నలు తినండి, సజ్జలు తినండి, రాగులు తినండి ఇన్ని చెప్పారు. నిజంగా అయి మాత్రం చక్కగా మంచివే దొరుకుతున్నాయి అంటున్నారా మార్కెట్‌లో?
అవి ఎందుకు మంచిగా దొరుకుతాయంటే వాటికి ఎక్కువ రేట్లు లేవు. ఇంకా పిజ్జాలు బర్గర్ కొన్నట్లు వాటి వాడరు జొన్నలు రాగులు.
హ్మ్. హ్మ్.
ఆ రెండోది రెయిన్ ఫెడ్గా పండుతాయి రాయలసీమలో, ఇక్కడ కూడా తెలంగాణలో రెయిన్ ఫెడ్గా పండి ఏదైనా డిఫాల్ట్ ఆర్గానిక్కే ఉండే వాటిలో బెస్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఇంకా మీ కాంటాక్ట్లు ఉంటే ఆ ట్రైబల్ పీపుల్ దగ్గరికి వెళ్ళి కొండ కొండ కోయదొరలతో ఫ్రెండ్షిప్ చేసి అక్కడ ఎదజల్లితే సూపర్ సాయిల్ ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ సాయిల్లో 3% ఉంటుంది హిమోగ్లోబిన్, హ్యూమస్, ఆర్గానిక్ కార్బన్.
హ్మ్.
అక్కడ బండి తెచ్చుకోండి, తిని చూడండి ఒక నెల ఎట్లా డిఫరెన్స్ ఉందో చూడండి.
హ్మ్.
సో సాయిల్ని కాపాడుకునేది బేసికలీ మన బాధ్యత, దాన్ని ఇంప్రూవ్ చేయిందే మన హెల్త్ ఇంప్రూవ్ కాదు.
హ్మ్. హ్మ్.
సో మనకు ఎక్కువ ఫుడ్ కావాలి కదా అని చెప్పి ఆ భూమి నోరు తెరిచి నాకు నోరంతా పొక్కిపోయింది, నాకు కొంచెం ప్యాడర్ వేయండి నాయన అంటే నోరు తెరిచి మళ్ళీ డిఏపి నువ్వు పండు అని మళ్ళీ డిఏపి వేస్తాను, ఆ యూరియా వేస్తాను, సబ్సిడీలన్నీ 1,00,000 కోట్ల సబ్సిడీ కెమికల్స్కి ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రమోట్ చేయడము, దేశీయ ఆవులు కోసం ప్రమోట్ చేయడం చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇది ఇట్లే కొనసాగితే చిన్నగా మార్పు రావాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఇప్పుడు ఏమీ లేకుండా ఇప్పుడు 6 హిమోగ్లోబిన్ డ్యామ్కి ప్రెగ్నెన్సీ వచ్చింది, నేను కొర్రలే తింటా, నేను సజ్జలు తింటా, రాగులు తింటా అంటే లేట్ అవుతుంది.
హ్మ్.
దానివల్ల అయ్యే ప్రయోజనం మేబీ 3 months to 6 months పడుతుంది. అందువల్ల బిడ్డ డెలివరీ వీక్ అవుతుంది కదా, అందుకోసం ఇమీడియట్గా ఏదో చేస్తారు డాక్టర్.
హ్మ్. హ్మ్.
అందుకని నేను చెప్పేది ప్రెగ్నెన్సీ పెళ్లి చేసుకోకముందనే కులము మతము జాతి జాతకాలు కాకుండా హిమోగ్లోబిన్ టెస్ట్ చూసుకోవాలా, అది ఇంప్రూవ్ చేసుకొని 12 వచ్చినాక మళ్ళీ పెళ్లి చేసుకోవాలా, మళ్ళీ ఆరోగ్యంగా ఉంటే అప్పుడు బిడ్డకు ప్లాన్ చేయాలా, అప్పుడు బిడ్డ ఆటోమేటిక్గా హెల్తీగా పుడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కామన్ సెన్స్ లేకుండా విచ్చలవిడిగా
ఈ మెడిసిన్స్ ఇవన్నీ వాడక్కర్లేదంటారా?
మెడిసిన్స్ వాడితే ఏందో పుడుతుంది, 4 కిలోల బిడ్డ ఏదో పుడుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు 60 బస్తాలు 50 బస్తాలు మేము యూరియాస్ పండించినామంటారు కదా, 60 న్యూట్రిషన్ లేదు, ఈ బిడ్డకు శక్తి లేదు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే 20 ఏళ్ళకి ఎందుకు వస్తుందమ్మా Diabetes, షుగర్, లోకల్ ఆ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, థైరాయిడ్ పోయింది, D3 లేదు, B12, ఎన్ని సమస్యలు ఎందుకు వస్తాయి యంగ్స్టర్స్కి?
హ్మ్. హ్మ్.
20 ఏళ్లకు జింకలాగా పరిగెత్తే టైంలో ఇప్పుడు చూస్తుంటారు కదా, 30 ఏళ్ళకు నాకు ఇంటికి రాలిపోయాను, నువ్వు లేదు, థైరాయిడ్ పోయింది, ఇది పోయింది, ఇన్ని సమస్యలు ఎంతమందికి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాల్ చేసే వాళ్ళు చాలా తక్కువ మందే.
హ్మ్.
పాపులేషన్లో 20% బీపీ లేనిది, 20% షుగర్ లేనిది, రెండు కలిపిన వాళ్ళు 32% ఇది ఎట్లా?
హ్మ్. హ్మ్.
చాలా డేంజరస్ సిచ్యుయేషన్ కదా పాపులేషన్లో 130 కోట్లు. మరి సాయిల్ని చంపేసిన దానికి ఇది అనేది క్లియర్ కట్.
ప్రసాద్ గారు, కొంతమందికి తిన్న తర్వాత వెంటనే ఆకలి వేయడం, మళ్ళీ మళ్ళీ తినాలనిపించడం జరుగుతూ ఉంటుంది. చాలా మంది దగ్గర వింటూ ఉంటాం. సో అలా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అదే స్లోగా అరిగే ఫుడ్స్ తినాలి. అంటే స్లోగా అరగాలంటే ఏం ఫుడ్ తినాలా? ఎక్కువ పీచు పదార్థం ఉండే ఫుడ్ తింటే తొందరగా అరిగిపోయి గ్లూకోజ్ రిలీజ్ కాకుండా కొంచెం గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, మళ్ళీ పీచు పదార్థం అడ్డపడుతుంది, మళ్ళీ గ్లూకోజ్ వస్తుంది, మళ్ళీ అడ్డపడుతుంది. అట్లా 6 to 8 hours మనకు పొట్ట ఖాళీ కాకుండా బ్లడ్లో మనకు కావలసినంత గ్లూకోజ్ మాత్రమే రిలీజ్ అవుతుంది. 5 to 6 grams of glucose release అయితే మీరు యాక్టివ్గా ఉంటారు.
పీచు పదార్థం ఉన్న పదార్థాలంటే తోటకూర, ఇంకా చెప్పండి.
ఒకేసారి ఆ ఆకుకూరలన్నీ ప్లస్ ఆల్ Millets.
ఓకే.
ఆకుకూరలు కొంచెమే తింటాం కదా, ఆకుకూరలు మంచిదే, బట్ Millets కొర్రలు, సామలు, ఆరికలు, ఊదర్లు, అండుకొర్రలు వాటిలో 8 to 12% ఉంటుంది. జొన్నలు, రాగులు, సజ్జలు, మొక్కజొన్న కూడా, దేశీ మొక్కజొన్న కూడా వాటిలో 2% ఉంటుంది.
ఓకే.
రైస్లో 0.5, సాయిల్లో ఉన్నంతే దీంట్లో ఉంది.
సో ఓకే, రైస్ని అవాయిడ్ చేయాలి.
తమాషా రైస్ అవాయిడ్ చేయాలా. తింటే కూడా నవరా బియ్యము, దేశీ బియ్యము, దంపుడు బియ్యము, పాలిష్ బియ్యము వారంలో 2-3 సార్లు తినండి, తప్పేమి.
అది ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది ఏమైనా ఉంటుందా జనరల్గా?
అదే పని చేసి దాన్ని బట్టి, బండి ఎంత దూరం పోతుందో దాన్ని బట్టి డేస్లో. నువ్వు పని చేయకుండా ఇంట్లో కూర్చొని ఉంటే తక్కువ తినాలా. వీలైనంత వరకు సాయంత్రం గూట్లో దీపం నోట్లో ముద్ద 6 గంటలకు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే పడుకునేస్తావు 8కి, అంత లోపల పొట్ట ఖాళీ అయిపోవాలి.
ఓకే.
పొట్ట ఖాళీ అయిపోయి బేసిక్ డైజెషన్ అయిపోతే బ్రెయిన్కి రెస్ట్ లేకపోతుంది.
ఓకే.
మనం 11 గంటలకు తిని 12 పడుకుంటే 2 గంటల సేపు నిద్రపోయినట్లుండే సరైన నిద్ర కాదు అది. బ్రెయిన్ మళ్ళీ నువ్వు వెజ్జా నాన్ వెజ్జా ఏమేసినామని అర్థం చేసుకొని దాన్ని బ్రేక్ డౌన్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయాలంటే దానికి 2 గంటల పని ఉంది పాపం. అందుకే 6 గంటలకు తింటే నువ్వు 9 గంటలు పడుకునేటప్పుడు మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది, హ్యాపీగా నిద్ర వస్తుంది. ఆ పడుకునే 4-5 గంటల నిద్ర నీకు ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే.
లేదు 8 గంటలు నువ్వు పడుకున్నట్లు ఇట్లా దొల్లి అట్లా దొల్లి టైం చూసుకొని 8 అవర్స్ నిద్రపోయినానా అని కూడా మళ్ళీ పొద్దున్నే ఆవిలిస్తూ ఉంటారు, ఎనర్జెటిక్గా లేరు. అందుకని స్లోగా అరిగే ఫుడ్ తినాలా, వీలైతే 2 సార్లే తినాలా. కొంచెం ఆకలి అయితే పర్వాలేదు. అసిడిటీ ఉండేవాళ్ళు ఆకలితో ఉండకూడదు. అసిడిటీని పోగొట్టుకునే దానికి మీ మ్యూకస్ మెంబ్రేన్ అని ఉంటుంది, నోట్లో నుంచి కింద వరకు ఉండే ఆ జిగట పదార్థాన్ని డ్యామేజ్ అవుతుంది, అందుకే అసిడిటీ అల్సర్లు అనేవి వచ్చేది. వాటి కోసం రాగి జావ, ఓన్లీ రాగులు తీసుకొని పిండి చేసుకొని జావ. షుగర్ ఉండేవాళ్ళు బెల్లం వద్దు, షుగర్ లేని ఆర్గానిక్ బెల్లం, తాటి బెల్లమైనా చెరుకు బెల్లమైనా పర్వాలేదు, అది తీసుకొని పొట్టం నింపేయాలి పొద్దున్నే 4 గ్లాసులతో నింపేస్తే అప్పుడు ఒక 1 month to 3 months లోపల ఆ మ్యూకస్ మెంబ్రేన్ రీబిల్డ్ అవుతుంది. అప్పుడు అసిడిటీలు ఆకలి ఇవన్నీ ఉండదు. సో మీరు 2 గంటలకు ఒకసారి భోంచేస్తే ఏమవుతుంది, 2 గంటలకు ఆకలికి ఏదో వేస్తాం, మళ్ళీ 1.5 గంట అది సరిపోలే, న్యూట్రిషన్ సరిపోలే. ఏంది ఆ 2 బజ్జీలో 2 minutes noodles తిన్నావు, సో పాప సరైన ఫుడ్ దొరకలే, మళ్ళీ అడుగుతుంది. ఇప్పుడు కుక్కలు చూడండి, వాటికి మంచి ఫుడ్ దొరకదు, ఆ కుప్పతోటి తిరిగిపోతాయి, ఎక్కి ఏదో కొంచెం దొరుకుతుంది, ఆడ తింటాయి, మళ్ళీ ఇంకో తిరిగిపోతాయి, ఇంకేమన్నా ఇదే తిరుగు. మన మనుషులు కూడా చూడండి, అదే పొద్దున్న లేచినప్పటి నుంచి తిండి మీదనే ఉంటాం ఎప్పుడు చూసినా. ఎందుకు న్యూట్రిషియస్ ఫుడ్ ఒక టైం 1 గుడ్ మీల్ తినడంలే, తినేంత టైము లేదు. అబ్బా పొద్దున్న జొన్న రొట్టి ఆడ టైం ఉండేది, మేము చేసిన టైంలో తినే టైంలో ఎట్లా మరి తినాల్సింది మంచి ఫుడ్ ఎప్పుడైనా ఒకటేసారి తినాలా.